హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ రావడం అయితే జరిగిందనమాట. అన్న క్రాసింగ్ అంటే ఏంటి అంటే, మనం గ్రౌండ్ వర్క్లో పైపులు ఎడాపెడా వచ్చినాయి కదా, అంటే టాయిలెట్ పైప్ ఏమో నైరుతికి వెళ్ళింది, వేస్ట్ వాటర్ పైప్ ఏమో వాయుమాలకు వచ్చింది. వాస్తు ప్రకారంగా ఏ ఫేసింగ్కి ఈ ఛాంబర్ ఫినిషింగ్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది కూడా కామెంట్ చేయడం జరిగింది. ఫినిషింగ్ లెవెల్ రావాలంటే మనం అక్కడ చెప్పాను కదా వీడియోలో, అక్కడ మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే టాప్ మేస్త్రి అయి ఉండొచ్చు, లేదా ఇంజనీర్ అయి ఉండొచ్చు, లేదా అక్కడ ఏమైనా సిద్ధాంతి అయి ఉండొచ్చు అనమాట. వాళ్ళ మాట తీసుకొని మనం ఛాంబర్ ఫినిషింగ్ అయితే లెవెల్ అయితే ఖాయం చేయొచ్చు. ఛాంబర్ ఫినిషింగ్ అంటే ఏం లేదండి, ఫ్లోరింగ్ అనమాట. ఆ ఫ్లోరింగ్ మనం నికరం చేసుకొని ఆ దారాలకి ఛాంబర్ ఫినిషింగ్ అయితే చేసుకోవాలి. కింద వీడియోలో మీకు పైపులు అంటే అలాగే దిమ్మలు కట్టి అన్ని చూపించాను కదా. సో ఈ వీడియోలో అసలు ఫ్లోరింగ్ లెవెల్ ఎలా తీసుకున్నాం, దాన్ని బట్టి మనం ఈ పైపులు అనేవి క్రాసింగ్ వచ్చినాయి కదా, కత్తిల టైప్లో మనకి రివర్స్ వచ్చినాయి ఆపోజిట్గా. సో అది ఎలా తీసుకున్నాం, ఆ బెడ్ లెవెల్ ఎలా తీసుకున్నాం అన్నీ కూడా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్రాయింగ్ వేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చక్కగా నీట్గా. ఏ ఫేసింగ్ ఎంత పెట్టాం, ఎలా తీసుకున్నాం కొలత అనేది, పైపులు ఎలా నడిపించాం అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మళ్ళీ ఇంకొంతమంది నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో యూట్యూబ్ రికమెండ్ చేస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మనకి శాండ్ వర్క్ ప్లానింగ్ వీడియో అయితే చూశారు కదా, దాంట్లో మ్యాప్ అనమాట. నైరుతి నుంచి మనకి అంటే వేస్ట్ వాటర్ బ్లూ ఇంక్ ఉంది కదా, చాంబర్ అయితే స్టార్ట్ అయింది. బ్లూ ఇంక్ అంటే మనకి వేస్ట్ వాటర్ లైన్ అనమాట. రెడ్ ఇంక్ ఏమో టాయిలెట్ పైప్ అనమాట. సో మీకు ఇప్పుడు ఫ్లోరింగ్ లెవెల్ అనేది చెప్తాను. మనకి ఇది నైరుతి ఐడియా ఉంది కదా, మనకి నైరుతి నుంచి అలాగే వాయు నుంచి ఈశాన్యకి వేస్ట్ వాటరు, అలాగే ఇక్కడ దక్షిణ వైపు వాష్ ఏరియా నుంచి మళ్ళీ ఆగ్నేయములకు వేస్ట్ వాటర్ అనమాట. ఇక్కడ ఆగ్నేయం సెప్టిక్ ట్యాంక్ వచ్చింది కాబట్టి మీకు ఐడియా చూసే ఉంటారు. సో ఫ్లోరింగ్ లెవెల్ అని తీసుకున్నా మీకు చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చి మనకి లోన్ బాక్స్ ఉంది కదా, అదంతా బిల్డింగ్ అనమాట, మనకి బిల్డింగ్ సర్ఫేస్. సో ఈ పక్కన ఉండొచ్చు కదా, అది అవుట్ సైడ్ సందులు అనమాట. ఆయన చెప్పిన లెవెల్ ప్రకారంగా మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ ఆయన ఏం చెప్పారంటే, బిల్డింగ్ యొక్క నైరుతి కన్నా కూడా సందు నైరుతి మూల అనేది అంగుళం కానీ అరంగుళం కానీ మెరకు ఉండాలి. లోన ఫ్లోరింగ్ చేస్తే, లోన మామూలుగా సిమెంట్ ఫ్లోరింగ్ చేస్తాం, ఒక అరంగుళం లేదా అంగుళం పట్టొచ్చు అని మనం చెప్పారన్నమాట. ఇక్కడ లెవెల్ తీసుకొని ఈ నైరుతి సందు అనేది ఇక్కడ ఉన్నదానికన్నా అంగుళన్నర మెరక చేసాం అనమాట. మెరక చేసుకొని ఒక లెవెల్ పాయ అయితే వేసుకున్నాం, అది ఫినిషింగ్ లెవెల్ అనమాట ఇంకా సందుకి. సో అక్కడ నుంచి ఈశాన్యం నీళ్ళు వెళ్ళేలాగా మనకి వాటర్ పెట్టమన్నారు. నైరుతి ఖాయం చేసుకొని స్టార్ట్ చేసుకొని ఈ బిల్డింగ్ యొక్క నైరుతి నుంచి వాయుమూల కోణం 90 అడుగులు వచ్చిందనమాట. 10 అడుగులకి ఒక అంగుళం చొప్పున వాటర్ అయితే ఉండాలి ఖచ్చితంగా పైపులకి.
మనం వేసేది ఆశీర్వాద్ ఫోమ్ కోర్ పైపులు కాబట్టి అరంగలం పదులకు అరంగలం ఉన్నా పర్వాలేదండి, కానీ దారం టైట్గా లాక్కోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం పదులకి అంగుళం చొప్పున అయితే వాటం పెట్టాం. ఫ్లోరింగ్ కూడా అదే ప్రకారంగా పదులకి అంగుళం వాటం వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ నుంచి 9 అంగుళాలు ఉండేలాగా ఫ్లోరింగ్ వాటం పెట్టాం. సో ఇక్కడ మనకి ఏం చేయాలి, ఇక్కడ చూసుకోండి మనకి పైప్ అనేది ఎలా వేయాలి, ఇక్కడ మీకు అర్థం చెప్తాను మీకు. ఫ్లోరింగ్ లెవెల్, సో ఇది ఫ్లోరింగ్ లెవెల్ అంటే మనకి ఇక్కడ ఏమవుతుందంటే నైరుతి నుంచి, నైరుతి అనేది మెరగ్గా ఉంటుంది, మన పైప్ ఏమో వాయుమూల డౌన్గా ఉంటుంది ఫ్లోరింగ్ అనేది. కానీ ఏం చేయాలి, ఇక్కడ మన పైప్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయాలి. సో నైరుతికి వెళ్ళే కొద్ది మనం వాటర్ పెట్టాల్సి ఉంటుంది అనమాట. నైరుతి నుంచి మళ్ళీ ఆగ్నేయం తిరుగుతుంది కాబట్టి. సో ఇక్కడ ఏం చేసుకోవాలి, ఫ్లోరింగ్ నికరం చేసుకొని కనీసం ఛాంబర్ క్యాప్ అనేది 2 అంగుళాలు ఉంటుంది మందం. 6 అంగుళాల పైప్ మీద నుంచి 2.5 లైన్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మన ప్లాన్లో చూడండి, గోడ వైపు 6 అంగుళాల పైప్ అయితే యూజ్ చేసాం, అది టాయిలెట్ పైప్కి. వేస్ట్ వాటర్ ఛాంబర్ పక్కన ఉంటుంది అన్నమాట. అంటే గోడ వైపు ఏమో టాయిలెట్ పైపు, ఆ పక్కనేమో మనకి ప్రహరీ దగ్గరగానేమో ఈ వేస్ట్ వాటర్ పైపు. అంటే మనకి ఈ టాయిలెట్ పైప్ నుంచి 2 అంగుళాల 80 అంగుళాలు ఆ వేస్ట్ వాటర్ ఛాంబర్లో కలవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది చూసుకోవాలి. 2 అంగుళాలు అంటే 2.5 75 mm వాడతాం కదా మనం, SW అయితే ఎక్కువ వాడతాం. సో 3 అంగుళాలు వేసుకోవాలి. 3 + 2 అంటే 5 అంగుళాలు. ఈ ఫ్లోరింగ్ నుంచి 5 అంగుళాలు పైప్ వస్తుంది. సో పైప్ మనం ఎంత, మనం 6 అంగుళాలు పైప్ వేస్తున్నాం కాబట్టి 7 అంగుళాలు లెక్కేసుకోవాలి. బయట నుంచి బయటికి ఇంచుమించుగా 6.5 పాతిక దాకా వస్తుంది. సో 6.5 ఖచ్చితం మనం 7 అంగుళాలు లెక్కేసుకున్నాం. అంటే ఫ్లోరింగ్ నుంచి 5 అంగుళాలు ప్లస్ 7, ఫ్లోరింగ్ నుంచి 5 అంగుళాలు ప్లస్ మన పైప్ ఒకటి 7 అంగుళాలు అంటే 12. ఈ ఫ్లోరింగ్ నుంచి మనం కరెక్ట్గా 12 అంగుళాలు లోతుకి ఈ బెడ్ అయితే వేసుకోవాలన్నమాట. సో మనకి పైప్ అయితే రన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎలాగా, ఇక్కడ చూడండి, ఈ బెడ్ అనేది 12 అంగుళాలు మనం గీత పెట్టుకోవాలి అంతే, వేయకూడదు ఇక్కడ. ఎందుకంటే మనం ఇక్కడ స్టార్టింగ్ అంటే మనకి ఇది వాయువు నుంచి 10 అడుగుల నుంచి స్టార్ట్ అయింది, మన నైరుతికి వెళ్తుంది, అంటే పైప్ డౌన్ అవుతుంది. అంటే 8 అంగుళాలు, 12 + 8 అంగుళాలు అంటే 20 అంగుళాలు. లెవెల్ గీత నుంచి 20 అంగుళాలు, ఫ్లోరింగు ఇంకొక 9 అంగుళాలు లేదా 8 అంగుళాలు పెరగచ్చు. అప్పుడు ఎంత అవుతుంది, 22 ప్లస్ మ్యాక్సిమం 8 వేసుకోండి అంటే 30 అంగుళాలు. మనకి ఫ్లోరింగ్ లెవెల్ నుంచి ఈ బెడ్ అనేది 30 అంగుళాలు నడిపించాలన్నమాట. అంటే సప్టా వేసుకోవాలి పైప్ సపోర్ట్కి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ నైరుతి స్టార్ట్ చేసుకొని వాయుమూల లేపుకుంటే కరెక్ట్గా మనకి వాటం వస్తుంది అనమాట. సో ఇక్కడ బెడ్ అనేది అలా వేసుకుంటాం కదా, వేస్ట్ వాటర్ ఏం చేయాలంటే మనం నైరుతి నుంచి వాయుమూలకి వెళ్తున్నాం. సో ఫస్ట్ ఎప్పుడు కూడా 6 అంగుళాల పైపు కింద చాంబర్ అంటే ఈ సప్టా పడేలాగా చూసుకోవాలి. ఇప్పుడు కూడా 30 అంగుళాలు పెట్టాం కాబట్టి బెడ్ ఇక్కడ కూడా 30 అంగుళాలు పెట్టి బెడ్ వేసుకోవాలి. 6 అంగుళాల పైపు సరిపోయినప్పుడు 4 అంగుళాల పైపు ఖచ్చితంగా సరిపోద్ది. సో అప్పుడు ఏమవుతుంది, 6 అంగుళాల పైపు ఏమో నైరుతికి వెళ్తుంది, 4 అంగుళాల పైపు ఏమో నైరుతి నుంచి వాయువుకి వెళ్తుంది, సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫ్లోరింగ్ లెవెల్ ఇక్కడ నైరుతి నుంచి 9 అంగుళాలు పోవటం పెట్టుకున్నాం. సపోజ్ ఇక్కడ 9 అంగుళాలు. సో ఇక్కడ ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడ 50 అడుగులు వచ్చిందనమాట. అంటే వాయువు నుంచి ఈశానికి 50 అడుగులు వచ్చింది. 9 + 5 ఎంత, 13 అంగుళాలు. 9 + 5 13 అంగుళాలు. అంటే మనకు నైరుతి నుంచి ఈశానికి 13 అంగుళాలు ఫ్లోరింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఏం చేశారంటే ఈ బిల్డింగ్ బార్కి స్టెప్ పెట్టారనమాట. ఇక్కడ వరకు లాగాం. అలాగే ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ ట్యాంక్ వచ్చింది కదా, ఇక్కడ ట్యాంక్ వచ్చింది, సేఫ్టీ ట్యాంక్ అనేది. సో వీళ్ళు ఏం చేశారంటే ఈ బార్కి స్టెప్ పెట్టారు. సో ఇదంతా ఒక లెవెల్, ఒక 5 అంగుళాలు వాటం మనం వాయువు నుంచి ఒక 5 అంగుళాలు, నైరుతి నుంచి ఒక 5 అంగుళాలు వాటం, వాయువు నుంచి ఒక 5 అంగుళాలు వాటం. సో ఫ్లోరింగ్ వాటం అదనమాట. సో అర్థమైంది కదా. అంటే పైప్ కనీసం మనం ఫ్లోరింగ్ నుంచి కనీసం ఒక 5 అంగుళాల పల్లం అయితే ఉండాలి. 5 అంగుళాల నుంచి స్టార్టింగ్ కిందకి వెళ్ళాలన్నమాట. 6 అంగుళాలు అయితే 6 అంగుళాలు 6.5 కిందకి వెళ్తుంది, 4 అంగుళాల పైపు అయితే 5 అంగుళాల కిందకి వెళ్తుంది అనమాట. ఆ ప్రకారంగా మనం చూసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా మ్యాప్ అనేది మనం ఫస్ట్ గీసాము. ఇక్కడ ఏమవుతుందంటే మనకి వాయుమూల మనకు టాయిలెట్ పైపు రన్నింగ్ అవడం వలన సో ఉండే కొద్ది మనకి ఫ్లోరింగ్ ఏమో పైకి అవుతూ ఉంటుంది, పైపులు ఏమో డౌన్ అవుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే మన టాయిలెట్ ఛానల్ అనేది లోతుగా ఉంటాయి. ఈ వేస్ట్ వాటర్ ఏంటంటే మనకి ఫ్లోరింగ్ ఎలాగైతే వాటర్ ఉంటుందో ఆ ప్రకారంగా రన్నింగ్లో నడిచిపోతుంది అనమాట. అందుకే ఇవన్నీ కూడా అడుగు అడుగు లోతులోనే అన్నీ కూడా ఈ వేస్ట్ వాటర్ ఛాంబర్లు అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్లు ఉంటే మీకు కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయొచ్చు అంటే షేర్ చేయండి. ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి పైపులు ఎలా వేసుకోవాలనేది ఈ వీడియో చూస్తే ఈజీగా మనం వాళ్ళు చేసుకోవచ్చు అనమాట, అర్థం అవుద్ది. పైపులు ఏమవుతుందని లేదనుకోండి, ఈ ఫ్లోరింగ్ లెవెల్ అనేది నికరం కాకపోతే మనకి ఎప్పుడు కూడా పైపులు పైకి అయిపోవడం లేదా కిందకి అయిపోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల డబుల్ పనులు అయిపోతాయి అనమాట పనులు.